Hi friends, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలోనైతే ఫిష్ ఫ్రై, చేపల కూర, చేపల వేపుడు అండ్ రొయ్యల కూరనైతే చేశానండి. అసలు మేము చేయడానికి చాలా టైం పట్టింది. మీరైతే ఒకసారి చూడండి. పొద్దున్నే తీసుకొస్తే కొంచెం ఈజీ అయిపోతుండు. ఇంకా మా హస్బెండ్ 12 గంటలకు వచ్చేసి అలా వెళ్ళి తీసుకొచ్చేసరికి చాలా టైం పట్టింది. అసలు ఇక్కడ రొయ్యలు దొరకవండి, దొరికినప్పుడే తీసుకొచ్చుకోవాలని చెప్పేసి ఆ చేపలు తీసుకొచ్చాక మళ్ళీ రొయ్యలు వచ్చేసారి తీసుకుంటారా అని ఫోన్ చేయగానే వెళ్ళాడనమాట. ఇంకా రొయ్యలు దొరకవు కదా అని చెప్పి వెళ్ళాడు. ఇవి చేసేటప్పుడు వెనకనైతే మామూలు సౌండ్స్ కాదండి, మా పిల్లలైతే మస్తు అల్లరి చేస్తున్నారు. అందుకని చెప్పి మా హస్బెండ్ని కాసేపు పట్టుకోమని చెప్తే, వామ్మో వీళ్ళని పట్టుకునుడు కన్నా ఆ కర్రీ చేయడం మేలే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అరే ఒక్కసారికి అలా అంటే అసలు డే మొత్తం పట్టుకుంటున్నాను నేను, నాకెలా ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఒక 1 అవర్ బయట తీసుకెళ్ళు, అంతలోపే కర్రీస్ అయిపోతాయి అనగానే తీసుకెళ్ళాడు. ఇదంత టైం టేకింగ్ ఏం కాదండి. మార్నింగ్ తీసుకొచ్చుకొని ఇలా అన్నీ మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా రావడమే లేట్ అంటే ఇక కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టాలండి, ముక్కలకు మంచిగా పట్టేటట్టు. అలా చేస్తే డీప్ ఫ్రై కూడా మంచిగా అవుతుంది, టేస్ట్ కూడా మసాలాలు పట్టి బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదండి ఉల్లిగడ్డలు ఇలా కాల్చడము. ఇదైతే మా నానమ్మ నేర్పించింది నాకు. చేపల కర్రీలోనైతే ఇలా మస్ట్ అండ్ షుడ్గానైతే ఇలా చేయాలని చెప్పేసి చెప్తుంది. మన దగ్గర అయితే నిప్పుల మీద కాలుస్తారు, ఇక ఇక్కడ అంత అవైలబుల్ లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద కాల్చాను. బాగా కాదండి, మాడిపోయేటట్టు అయితే కాలవద్దు, ఎందుకంటే కర్రీలో కూడా మాడిన అలా నల్లగా ఏర్పడుతుంది అనమాట. ఇక మా హస్బెండ్ ఒక గంట సేపు పిల్లల్ని తీసుకొని వచ్చేసరికి కర్రీస్ అయితే చేయడం అయిపోయింది అనమాట. ఇంకా 12 గంటలకు స్టార్ట్ చేస్తే ఇంకా 4 అయిపోయింది. వంటలన్నీ అయిపోయేసరికి చూసారు కదండి, అట్లా నల్లగా వచ్చాకే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాకనే చేపలను తిప్పుకోవాలన్నమాట. కొంచెం ముందు తిప్పామంటే ముక్కలు విరిగిపోతాయి, అదొకసారి అయితే చూసుకోండి. అలాగే డీప్ ఫ్రై చేశాక అందులో నల్లటి తీయకుండా డైరెక్ట్ నేను కర్రీ వేయగానే నల్ల నల్లగా అయిపోయింది అనమాట. చూసుకోకుండా వేసేసాను, ఇంకా త్వర త్వరగా అయిపోవాలని చెప్పి. అప్పటికే చాలా ఆకలి అవుతుందండి. ఆ టైం వచ్చేసి 4 అవుతుంది. ఇక ఆకలితో తట్టుకోలేక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటే అసలు ఏం చేస్తానా అన్నది కూడా ఐడియా లేకుండు ఇక అలా కలిపేస్తాను. అలా మాత్రం చేయకండి. ఆ డీప్ ఫ్రై చేశాక అందులో ఉన్న నల్లదంతా తీసేసి తర్వాత పోపు పెట్టుకోవాలి, అంతేనండి. ఫస్ట్ అయితే డైరెక్ట్ చేపలు వేస్తుంది మా మమ్మీ, నేను మాత్రం అలా కాకుండా ఒకసారి ఫస్ట్ ట్రై చేద్దామని ట్రై చేశాను, బాగా కుదిరిందండి. ఒక్క మైనస్ ఏంటంటే ఆ నల్లది అందులో ఉంచేసి డైరెక్ట్ అందులో పోపేయడం అనేది నా మైనస్ అనమాట. మీరైతే అలా మీరైతే అలా చేయకండి. నేను చేసిన తప్పు మాత్రం ఇది ఒక్కటే మైనస్ అండి. అన్నీ బాగా కుదిరాయి. అండ్ నేను చేసిన టైప్లోనే చేయకండి, ఎందుకంటే నేనేం మాస్టర్ చెఫ్ని కాదు, అలా చేశానన్నమాట. కాకపోతే మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళైతే ఫస్ట్ చేపలు వేసి దాంట్లో చింతపండు రసం వేస్తారు. నేను మాత్రం వాటిని కొంచెం రసం మసులుతుండగా అందులో చేపలు వేసుకోవాలండి. చాలా సింపుల్ అన్నమాట. ఇంకా ఫిష్ కూడా ఇరగకుండా ఉంటుందన్నమాట అలా వేస్తే. నేను ఫస్ట్లో ఏంటంటే ఇట్లా పోపు వేసినట్టు వేసి అందులో చేపలు వేసి తర్వాత చింతపండు రసం వేసేదాన్నండి. అలా చేస్తే ఏంటంటే చేపలు విరిగేవన్నమాట నేను ఇలా కలుపుతూ ఉంటే. అలా చేయకుండా డైరెక్ట్ ఇలా వేస్తే మాత్రం ఆ ముక్కలకు కూడా బాగా పట్టి మంచి టేస్ట్ మాత్రం వచ్చిందండి. నేనే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలండి. అందులో ఆల్రెడీ మిక్స్ చేశాను, కానీ కొంచెం పచ్చివాసన లేకుండా ఇలా చేశానన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే రొయ్యలు పచ్చివాసన రాకుండా ఏం చేయాలంటే అందులో ఫస్టే మసాలాలను మిక్స్ చేయాలన్నమాట. రొయ్యల్లో మసాలా వేయడం వల్ల పచ్చివాసన అనేది రాదండి. మా మమ్మీ అయితే ఇంకా పచ్చిమిర్చిను కొత్తిమీర మిక్స్ చేసి మరీ పెడుతుంది అనమాట, అందులో కలుపుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, రొయ్యలు అయితే మిక్స్ చేశాను. కొంచెం ఇవి డీప్ ఫ్రై కాగానే టమాటా వేసుకున్నానండి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు, కానీ నాకు టమాటా ఫ్లేవర్ అంటే ఇష్టం అనమాట రొయ్యల్లో. రొయ్యలు లేకపోయినా పర్లేదండి, ఆ టమాటాలో ఈ రొయ్యల ఫ్లేవర్ ఉంటుంది కదా, దానికోసమైనా నేను తింటానన్నమాట. అందుకని చెప్పేసి టమాటాలు వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయండి మూడు కూడా. ఎందుకంటే ఉల్లిపాయ అలా కాల్చి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఇలాగ చేస్తారా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదండి ఎంత చిక్కగా అయిందో. అండ్ ఈ టైంలోనే కొంచెం ఫిష్ మసాలా వేయాలండి. నేనైతే అది చూపెట్టలేదు. అలానైతే ఫిష్ మసాలా వేయండి, బాగా కుదురుతుంది, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇక్కడ చూసారు కదండి, టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఎంత లేదండి, కొంచెమే అయిపోయింది. అరకిలా తీసుకుంటే ఏమాత్రం రాలేదు. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. టమాటాలు వేసాక కొంచెం కారం, ఉప్పు అండ్ మసాలా, గరం మసాలా వేసానండి. ఇంకా లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర జల్లానండి. చాలా అంటే చాలా టేస్టీ కుదిరింది. చూసారు కదండి, కొంచెం వీడియో అటు ఇటు అయింది కానీ ఫిష్ కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా అయిందో. ముందే చెప్పాను కదండి కొంచెం నల్ల నల్లగా ఇలా అయిపోయిందని చెప్పేసి, అదైతే తెలిసింది కొంచెం ఆ టేస్ట్, కానీ అదర్వైజ్ సూప్ అయితే బాగుంది. ఆ మూడు కర్రీస్ అయిపోలేదండి. నాకైతే చేపల కూర ఆ రోజు చేసిన దానికంటే ఇంకా నెక్స్ట్ డే తింటాం కదండి, నాకు అలాగే ఇష్టము. అందుకని చెప్పేసి నేను ఓన్లీ రొయ్యల కర్రీ వేసుకొని తిన్నాను. ఇంకా మార్నింగ్ అయితే చేపల పులుసు పోసుకొని మరీ తిన్నాను అనమాట. నాకు అలాగే ఇష్టం. మీలో ఎవరికైనా ఇలా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ చేస్తుంటేనే మా హస్బెండ్ సగం తిన్నారనమాట. అంతేనండి ఈ వీడియోనైతే.